ఈరోజు ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళా ఎప్పుడు జరుగుతుంది, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం వివరంగా. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సంగమం మహాకుంభమేళా సమయము ఆసన్నమైంది. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు, అంటే దాదాపు నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్న ఈ మహోన్నత కార్యక్రమంలో కోట్లాది మంది భక్తులు మా ఎక్కడెక్కడో పలు ప్రాంతాల నుంచి వస్తారు. సాధారణ ప్రజలతో పాటు సాధువులు, అఘోరీలు, ముఖ్యంగా నాగసాధువులు ఎక్కడెక్కడ నుండో వచ్చి తరలి వస్తారు. ఇక్కడ పుణ్య స్నానాలు చేస్తే జన్మ పునీతమవుతుందని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఈ నేపథ్యంలో అసలు కుంభమేళ వెనుక ఉన్న కథ ఏమిటో, పౌరాణిక కథ ఏమిటో తెలుసుకుందాం. క్షీరసాగర మదనంతో ముడిపడి ఉంటుంది ఈ కుంభమేళ. అమృతభాండం కోసం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలికారని పురాణాలు చెప్తున్నాయి. ఆ క్షీరసాగర మదనానికి ఈ కుంభమేళకు సంబంధం ఉంది. అమృతం కోసం దానవులు, రాక్షసులు వాసుకిని మందర పర్వతానికి కట్టి చిలుకుతున్నప్పుడు కామధేనువు, కల్పవృక్షము, ఐరావతం ఇలా ఒక్కొక్కటి పుట్టుకొస్తుంటాయి. ఈ క్రమంలోనే ఆలాహలం కూడా వస్తే పరమేశ్వరుడు దాన్ని కంఠంలో నిలుపుకున్నాడు. ఆ తర్వాత అమృతం రాగా దానికోసం దేవతలు, రాక్షసులు పోట్లాడుకుంటారు. ఈ సమయంలోనే శ్రీ మహావిష్ణు మోహిని అవతారమెత్తి అమృత భాండం రాక్షసులకు చిక్కకుండా పట్టుకుపోతున్న సమయంలో ఓ నాలుగు చుక్కలు హరిద్వార్, ప్రయాగరాజు, ఉజ్జయిని, నాసిక్ క్షేత్రాలలో పడ్డాయట. అప్పుడు అక్కడ పుణ్యస్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని, పునీతులవుతారని భక్తుల యొక్క నమ్మకం. అందుకే గ్రహ భ్రమణాలను అనుసరించి పన్నెండేళ్లకు ఒక్కసారి ఆయా చోట్ల మహాకుంభమేళ నిర్వహిస్తారు. ఇక కుంభమేళలోని ఎన్ని రకాలు ఉన్నాయంటే, మొదటిది మహాకుంభమేళ. మహా ఈ మహాకుంభమేళ నూట నలభై నాలుగు ఏండ్లకొక్కసారి నిర్వహిస్తారు. ఇది పన్నెండు పూర్ణ కుంభమేళాలతో సమానం. దీనిని ప్రయాగరాజులోను నిర్వహించడం ఆనవాయితీ. అయితే మనము ఇప్పుడు చూస్తున్నది మహాకుంభమేళం. ఇది దీన్ని మనం ఎంతో అదృష్టంగా భావించాలి. మరలా నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది, అప్పటికి మనం ఉండం కూడా. కాబట్టి మనము దీన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఇక రెండవది పూర్ణ కుంభమేళ. ప్రతి పన్నెండేళ్లకొక్కసారి నిర్వహించే కుంభమేళను పూర్ణ కుంభమేళగా చెప్తారు. దీన్ని హరిద్వార్, ప్రయాగరాజ్, నాసిక్, ఉజ్జయిని పుణ్యక్షేత్రాలలో నిర్వహిస్తారు. ఇక అర్ధ కుంభమేళ, దీన్ని ఆరే ఆరేండ్లకు ఒక్కసారి నిర్వహిస్తారు. అంటే రెండు పూర్ణ కుంభమేళాల మధ్య హరిద్వార్, ప్రయాగరాజులో జరుపుతారు. ఇక మాఘమేళ, దీన్ని ప్రతి ఏటా నిర్వహిస్తారు. మినీ కుంభమేళగా అభివర్ణిస్తారు. మాఘమాసంలో ప్రయాగరాజులో నిర్వహించడం ఆనవాయితీ. ఇక కుంభమేళ సమయంలో పుణ్యస్నానాలకు షాహీ స్నాన్ ప్రత్యేక స్థానం ఉంటుంది. పెద్ద సంఖ్యలో వివిధ అఖాడాల నుంచి సాధువులు తరలివచ్చి సామూహిక స్నానాలు చే ఆచరిస్తారు. దీనికి ప్రత్యేక ముహూర్తాలు కూడా నిర్ణయిస్తారు. కేవలం కుంభమేళ సమయంలోనే కాదు వారు దర్శనమిస్తారు. మరి వారిని చూసేందుకు కోట్లాది మంది పడిగాపులు కాస్తుంటారు. ఈ ఏడాది జనవరి పదమూడు నుంచి పౌష పౌర్ణిమ, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి, జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య, ఫిబ్రవరి మూడు వసంత పంచమి, ఫిబ్రవరి పన్నెండున మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పర్వదినాలలో షాహీ స్నానాలు ఆచరిస్తారు. ఇక ఇది ఎప్పటి నుంచి ప్రారంభమైందంటే గుప్తుల కాలం నుంచి. కుంభమేళ సమయంలో దేవుళ్ళు సరాసరి భూమి మీదికి వచ్చి భక్తుల్ని దీవిస్తారని పురాణాలు చెప్తున్నాయి. గుప్తుల కాలంలో క్రీస్తు శకం నాలుగవ శతాబ్దం నుంచి ఆరవ శతాబ్దంలోనూ కుంభమేళ నిర్వహించినట్లు చరిత్ర చెప్తుంది. అప్పటి రాజులు కూడా ఈ వేడుకను పెద్ద ఎత్తున నిర్వహించేవారు. నదీ ఒడ్డున పెద్ద పెద్ద ఆలయాలు, ఘాట్లు నిర్మించి పుణ్యస్నానాలకు ఏర్పాటు చేశారు. ఈ కాలంలోనే కుంభమేళ స్నానిక వేడుక నుంచి ఒక దేశ స్థాయికి ఎదుగుతుంది. పన్నెండవ శతాబ్దం తర్వాత దీని ప్రతిష్ట మరింత పెరిగింది. వివిధ రాజ్యాలకు చెందిన రాజులు, చక్రవర్తులు ఈ వేడుకలో పాల్గొని తగిన ఆర్థిక సహాయం, వసతి ఏర్పాట్లు కల్పించేందుకు వారు ముఖ్యంగా అక్బర్ కాలంలో మహాకుంభమేళ కోసం ప్రత్యేక నిధులు, భూ కేటాయింపులు జరిగాయి. ఆంగ్లేయుల పాలనలో కూడా, ఆ తర్వాత బ్రిటిష్ పాలన సమయంలోనూ కుంభమేళ ఖ్యాతి మరింత పెరిగింది. కేవలం సాధువులు, అఖాడాలు మాత్రమే కాకుండా సాధారణ ప్రజలు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొనేవారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జరిగిన మహాకుంభమేళలో మహాత్మా గాంధీ కూడా పాల్గొన్నారు. అయితే ఈ తరహా కార్యక్రమాలు ప్రజలు ఏకతాటి మీదికి తీసుకువస్తాయన్న కారణంగా క్రమంగా బ్రిటిష్ ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది. పన్నులు విధించి అణగదొక్కే ప్రయత్నం చేసింది. స్వాతంత్రం తర్వాత తొలిసారిగా పంతొమ్మిది వందల యాభై నాలుగులో తొలి కుంభమేళ నిర్వహించారు. అక్కడ నుంచి ఈ కా పుణ్య కార్యక్రమం నిర నిరంతరాయంగా కొనసాగుతూనే ఉంది. ప్రతిసారి భక్తుల సంఖ్య రెట్టింపుగా పెరుగుతూనే ఉంది.
మహాకుంభమేళ జరిగే అన్ని రోజులు ఆ ప్రాంతము దైవ నామస్మరణతో మారుమోగుతుంది. ఎము ఎముకలు కొరికే చలిలోను నూలు పోగైనా ధరించని నాగసాధువులు, ఏళ్లపాటి కఠిన దీక్షలో ఉండే సాధువులు అన్ని బంధాలను తెంచుకుని దేవుడి కోసం పరిత పరితపించే సిద్ధులు అక్కడికి దర్శనమిస్తారు. ఆ అపురూప వేడుకను చూసేందుకు రెండు కళ్ళు కాదు కదా సరిపోవంటే అతిశయోక్తి లేదు కదా. అసలు ఈ అసలు ఈ జన్మనే ఎంతో తరించిపోతుంది. అలాంటి మహనీయులని దర్శనం దర్శన భాగ్యంతో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తారు. ఈ నలభై ఐదు రోజుల పాటు సాగనున్న ఈ మహాకుంభమేళకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము భారీ ఎత్తున బందోబస్తు చేస్తుంది. అన్ని సకల సౌకర్యాలను సమకూరుస్తుంది. ఎంతో చూడవలసిన ఈ మహాకుంభమేళను దర్శించడము జన్మధన్యము. Thank you for watching my video. Please subscribe and share and watch my playlist.
ఈరోజు.